సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామ పంచాయతీ సదాశివనగర్ కాలనీ గోకుల కృష్ణ జయంతోత్సవాలు ప్రథమ సంవత్సర వార్షికోత్సవంగా యాదవ సంఘం వారి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముఖ్య అతిథులుగా MP Raghunandan Rao, MLA Mahipal Reddy, Kanti Laxman Yadav, P Narayana Yadav, committee president Ramprasad Yadav, vice president CH Srinivas Yadav, general secretary Ramulu Yadav, P Srinivas Yadav, treasurer K Balakrishna Yadav తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి మన ప్రిన్సిపాల్ జగన్మోహన్ గారికి, మన ప్రెసిడెంట్ రాంప్రసాద్ గారికి, జనరల్ సెక్రటరీ రాములు గారికి, ఇక్కడ వచ్చిన సభ్యులందరికీ నమస్కరిస్తూ ఈ కృష్ణాష్టమి గురించి సారు చాలా బాగా చెప్పారు. అలాగే నిన్న సార్ స్కూల్లో చాలా అద్భుతంగా శ్రీకృష్ణ ఉత్సవాలు చేశారు. మనము మాటలతో చెప్పే విధంగా కాదు, చూస్తే తప్ప మనము అంత ఉత్సుకతతో ప్రతి ఒక్క స్టూడెంటు చిన్న పిల్లలతో నుంచి 10వ తరగతి దాకా వాళ్ళు ఈ కృష్ణాష్టమి గురించి ఒక భారతంలో ఎలా శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడో అలాగా మన జగన్మోహన్ గారి పిల్లలకి అలా ఉద్దేశించి ఆ యొక్క ప్రోగ్రాం చేశారు నిన్న. చాలా ఉత్సాహంగా ఉంది. అలాగే ఈరోజు మనం పిలవగానే మన ఇక కమిటీ దగ్గరికి వచ్చి సార్ ఇక్కడ ఉత్సాహంగా పాల్గొని సారు నాలుగు మాటలు చాలా మంచిగా మాట్లాడినాడు. మనం ఇదే ఆధారంగా తీసుకొని మనం కూడా ఇక్కడ శ్రీకృష్ణుని మన వేడుక స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ దాకా అలా అందరూ కూడా సంతోషంగా పాల్గొని ఈ ఉత్సాహాన్ని మనం దిగ్విజయంగా మనం పాలించాలని అందరినీ కోరుకుంటూ మనం తీసుకుంటున్నాను.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ.
ఈ యొక్క అవకాశాన్ని మాకు ప్రిన్సిపాల్ గారు వారి యొక్క సమయాన్ని కేటాయించినందుకు ఒక రిపోర్టర్గా వారికి అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇస్నాపూర్ గ్రామ సర్పంచి శ్రీశైలం గారి దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. నేను ఒక రిపోర్టర్ భద్రాచారి నా పేరు. వారు దైవభక్తి గలవారని వారి పేరులోనే ఉంది. శ్రీశైలం పోవాల్సిన అవసరం లేదు, శివుని దర్శించుకున్నట్టుంది ఇవాళ మనం. రేపు జరగబోయేటువంటి యొక్క శ్రీకృష్ణాష్టమి జయంతి ఉత్సవాలను వీరు వారి యొక్క చేతుల మీదుగా వారిని పూర్వం నుండి భక్తిపరుడు కాబట్టి ఈ గ్రామ ప్రథమ పౌరునిగా వారు ప్రత్యేకంగా కమిటీ వారందరూ వచ్చి ఆహ్వానించారు. ఈ యొక్క కమిటీకి ఈ మొట్టమొదటి సంవత్సరంలోనే ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నందుకు వారి సహాయ సహకారాలు కూడా ఉన్నాయని కమిటీ వారు తెలియజేశారు. ఒక నిమిషం వారితో మాట్లాడిద్దాం. నమస్కారం అండి, చెప్పండి.
నమస్కారం. నా పేరు గడ్డం శ్రీశైలం, ఇస్నాపూర్ ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీ, మా మిస్సెస్ మరి ఈ యొక్క భగవత్ కార్యక్రమంలో ముందుగా అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మరి రేపు జరగబోయే ఏదైతే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు, మరి యావత్ మనం ఇస్నాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ శ్రీకృష్ణ భగవాని ఆశీర్వచనాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని భక్తులందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా ఒక భక్తి మార్గం అనేది ఉన్నట్టుంటే వాళ్ళు ఒక మంచి మార్గంలో నడుస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి భక్తి అనేది అవసరం. భక్తి భయం ఉంటేనే జీవితంలో వాళ్ళ సుఖ సంతోషాలతోటి వాళ్ళు ప్రతి అడుగు కూడా ఆచితూచి చేస్తారని ఈ యొక్క సందర్భంగా చెప్తూ మరి ఆ శ్రీకృష్ణ భగవాన్ ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరోసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. రేపు జరగబోయే కార్యక్రమం మరి గ్రామ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కృష్ణ భగవానికి జై, కృష్ణ భగవానికి జై, కృష్ణ భగవానికి జై, కృష్ణ భగవానికి జై.
సార్, మీ అమూల్యమైన సమయం మాకు ఇచ్చినందుకు మీ కుటుంబంలో ఎంపీటీసీ, సర్పంచ్ రెండు జోడు పదవులు, ఈ జోడు రికార్డులు చేసి నేను మీకు వార్త పంపిస్తా.
సంతోషం.
అందుకు మేము ధన్యవాదాలు తెలుపుతాం. మీరు కూడా రేపు కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత మాకు ఆశీర్వాదం చేయండి.
అలా 100%.
విచ్చేసినటువంటి మన ప్రిన్సిపాల్ జగన్మోహన్ గారికి, మన ప్రెసిడెంట్ రాంప్రసాద్ గారికి, జనరల్ సెక్రటరీ రాములు గారికి, ఇక్కడ వచ్చిన సభ్యులందరికీ నమస్కరిస్తూ ఈ కృష్ణాష్టమి గురించి సారు చాలా బాగా చెప్పారు.
మల్లికార్జున్.
అలాగే నిన్న సార్ స్కూల్లో చాలా అద్భుతంగా శ్రీకృష్ణ ఉత్సవాలు చేశారు. మనము మాటలతో చెప్పే విధంగా కాదు, చూస్తే తప్ప మనము అంత ఉత్సుకతతో ప్రతి ఒక్క స్టూడెంటు చిన్న పిల్లలతో నుంచి 10వ తరగతి దాకా వాళ్ళు ఈ కృష్ణాష్టమి గురించి ఒక భారతంలో ఎలా శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడో అలాగా మన జగన్మోహన్ గారి పిల్లలకి అలా ఉద్దేశించి ఆ యొక్క ప్రోగ్రాం చేశారు నిన్న. చాలా ఉత్సాహంగా ఉంది. అలాగే ఈరోజు మనం పిలవగానే మన ఇక కమిటీ దగ్గరికి వచ్చి సార్ ఇక్కడ ఉత్సాహంగా పాల్గొని సారు నాలుగు మాటలు చాలా మంచిగా మాట్లాడినాడు. మనం ఇదే ఆధారంగా తీసుకొని మనం కూడా ఇక్కడ శ్రీకృష్ణుని మన వేడుక స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ దాకా అలా అందరూ కూడా సంతోషంగా పాల్గొని ఈ ఉత్సాహాన్ని మనం దిగ్విజయంగా మనం పాలించాలని అందరినీ కోరుకుంటూ మనం తీసుకుంటున్నాను.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ, జై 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 శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
ఈ యొక్క అవకాశాన్ని మాకు ప్రిన్సిపాల్ గారు వారి యొక్క సమయాన్ని కేటాయించినందుకు ఒక రిపోర్టర్గా వారికి అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క కార్యవర్గంలో ఈ కార్యవర్గానికి అధ్యక్షులు కూడా ఇక్కడే ఉన్నారు. ఒక నిమిషం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే తపన వారికి ఎందుకు వచ్చింది, ఎవరు చేయబట్టి వచ్చింది, వారి యొక్క అనుభవాన్ని కూడా ఒకసారి మాట్లాడిద్దాం.
ఉండు, ఉండు, మీరు కానీ, మీరు కానీ. మాట్లాడాలా?
అంతే మాట్లాడాలి. మీ పేరు చెప్పు.
ముందుగా ఇస్నాపూర్ గ్రామ ప్రజలకి, నాతో పాటు కార్యక్రమాన్ని పాల్గొన్న నా కమిటీ సభ్యులందరికీ, ఇక్కడ మంజీరా స్కూల్ అధినేత ప్రిన్సిపాల్ గారికి మరియు ఇక్కడ ఇస్నాపూర్ గ్రామ ప్రజలందరికీ పరిసరాలు వాతావరణ అనివార్యం దృష్ట్యా అందరికీ కొందరికి ఆహ్వానం అందకపోవటం వల్ల మీరు ఏమీ బాధపడకుండా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, దీంట్లో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మన శ్రీకృష్ణ ఉత్సవము జయంతోత్సవాలు చాలా గణనీయంగా జరుపుకుంటున్నాము. మన ఇస్నాపూర్ అనగానే అన్ని స్టేట్లు మన భారతదేశంలో అది మినీ ఇండియా అంటారు. తద్వారా అందరూ ఈ కృష్ణాష్టమిని గణనీయంగా జరుపుకుని అన్నదాన కార్యక్రమంలో కానీ, కోలాటంలో కానీ, ఊరేగింపులో కానీ, ఇది ప్రథమ సంవత్సరం అయినా కానీ చాలా మాకు కమిటీ మెంబర్లు, ఇక్కడ గ్రామ సభ్యులు కానీ, ఈ గ్రామ పెద్దలు అందరూ ప్రోత్సాహంతో ఇది గణనీయంగా మంచి అద్భుతంగా ఫస్ట్ సంవత్సరం చాలా గణనీయంగా చేయాలని ఇది నాతో ప్రారంభమయ్యి మా కమిటీ సభ్యులంతా మేము 2-3 సంవత్సరాల నుంచి డిస్కషన్ చేసుకుని ఇది పెడితే బాగుంటుందని చేస్తే కృష్ణుడు భగవాను యొక్క దయతో, ఆయన యొక్క సంకల్పంతో ఈ సంవత్సరం మేము ఇది మొదటి దిశగా మొదటి అడుగు వేసి ఈ కార్యక్రమాన్ని గణనీయంగా చేయటానికి మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాము. ఇదంతా కృష్ణుడి యొక్క సేవ చేయటానికి ఒక అవకాశం వచ్చిందే తప్ప పదవుల కోసం కానీ లేకపోతే ఇంకో రాజకీయాల ఉద్దేశాలు ఈ కార్యక్రమం చేయట్లేదు. దయచేసి అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది యాదవులదే లేకపోతే ఇంకోటిది ఇంకోటిది అని నేను పెట్టుకోకుండా శ్రీకృష్ణుడు ఉత్సవానికి వస్తే గీతా సారాంశంలో ప్రతి ఒక్క మానవుడి యొక్క చిన్నతనంలోనూ, యుక్త వయసులోను, పెద్ద వయసులోను, వృద్ధ వయసులోను ప్రతి ఒక్కరికి ఎలా జీవించాలి, ఎలా యొక్క సోదరభావాలు కానీ, బంధుత్వాలు కానీ, ఎలా రిలేషన్స్ మెయింటైన్ చేయాలనేది అన్నీ చెప్పేదే మహాభారతం. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇప్పుడు ప్రజెంట్ చిన్ని కృష్ణుని ఉయ్యాలు ఊస్తారు. రేపు పొద్దున వేడుకలో పాల్గొంటున్న అందరూ ఇస్నాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంతో నిన్నటి నుంచే ఆల్రెడీ మేము ఈ కార్యక్రమాలు మొదలెట్టంగానే ఆల్రెడీ పండగ వేడుక 2-3 రోజుల నుంచి వాతావరణం వచ్చింది. ఈ కార్యక్రమం గణనీయంగా అందరూ మా కమిటీ సభ్యులందరి సహకారంతోనూ, ముఖ్యంగా మన బాలు సుధార్ గారు, మిగతా కొంతమంది పేర్లు రాములు గారు, జనరల్ సెక్రటరీ రాములు గారు, మా ఊరి సర్పంచులు శ్రీశైలం గారు, వెంకటరెడ్డి గారు, మరి ఇతర గ్రామ సర్పంచులు, కమిటీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్లు అందరూ మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం అనగానే మాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చి మీరు చేయండి, మీకు ఎటువంటి సహాయ సహాయాలు కావాలన్నా మేము అందజేస్తామని మాకు ముందుకు నడిపిస్తున్న శ్రీకృష్ణ భగవానికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ శ్రీకృష్ణ భగవానికి మరొకసారి జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
చాలా సుదినం. ఎందుకంటే కృష్ణాష్టమి యొక్క వారి యొక్క పనులు, వారి యొక్క శకలు, వారి యొక్క క్రియలు ఇవన్నీ కూడా వృద్ధులు, యువకులు, మేధావులు ముందుకొచ్చి ఒక భవిష్యత్తుకు జరగబోయే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఇక్కడ మనం ప్రముఖ విద్యావేత్త, పిల్లలకు చదువు చెప్పేటువంటి వాళ్ళే కాదు, ఈ విషయంలో మీరు అర్థం చేసుకోవాలి. యువకులకు, వృద్ధులకు కూడా భగవత్ సంకరణ ఏ విధంగా ఉండాలనే దానికి వారి యొక్క తోడ్పాటు ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ప్రిన్సిపాల్ గారి దగ్గర ఉన్నాం. రిపోర్టర్ భద్రాచార్య నా పేరు. వారితో ఒకసారి మాట్లాడిద్దాం.
ముందుగా
మంజీరా ప్రిన్సిపాల్,
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు
మీ పేరు, designation చెప్పండి.
Manjira residential school, Manjira pyramid school, Manjira little Buddha school, Manjira college of education యాజమాన్యాల తరఫున ఇలాంటి గొప్ప సదావకాశం ఈరోజు నన్ను ఇన్వైట్ చేసి ఈరోజు కరపత్రం ఇచ్చేసి ఈ గోకుల కృష్ణ యాదవ సేవా సంఘం అనేది ఫస్ట్ టైం ఇస్నాపూర్లో. ఇస్నాపూర్ అనేది మినీ ఇండియా. ఇక్కడ అన్ని రకాలటువంటి మానవులు జీవిస్తూ ఉన్నారు మనుగడ కొరకు. అయితే ఇలాంటి విషయంలో పురస్కరించుకొని ఈ యాదవ సంఘం వాళ్ళు ఫస్ట్ టైం ఎన్నో రకాల ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నారు, కానీ కృష్ణాష్టమి యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ వీళ్ళు చేయడం అనేది చాలా గొప్ప విషయం, గర్వించదగ్గ విషయం కూడా. ఎందుకంటే మొదటిసారి ఇస్నాపూర్ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇలా జరగడం. నేను గత 36 సంవత్సరాలుగా స్కూల్స్ రన్ చేస్తున్నాను, కానీ ఎప్పుడు కూడా కృష్ణాష్టమికి సంబంధించి ఇలాంటి కార్యక్రమాలు ఎవరు కూడా చేయలేదు. యాదవ కులాలు ఉన్నాయి, యాదవులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ ఎందుకో ముందుకు రాలేకపోయారు. కానీ ఈసారి వీళ్ళు ఇలా రావడం ఇదంతా కూడా భగవంతుని సంకల్పమే, మనం చేసేదంటూ ఏముండదు. చాలా గొప్ప విషయం. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు మనకు ఏ విధంగా జీవించాలి, ఎలా కష్ట సుఖాలను అనుభవించాలి, మానవ జన్మ ఎత్తిన తర్వాత కృష్ణుడు కూడా ఎలాంటి బాధలు అనుభవించాడు, చివరికి ప్రాణత్యాగం ఎలా జరిగింది, ప్రాణం ఎలా పోయింది, దేహాన్ని ఎలా వదిలాడు కృష్ణుడు అనేది మనకు భారతంలో ప్రతి ఘట్టంలో కూడా మీరు బాగా చూసుంటారు. అదే అన్వయించుకొని మానవుడు హ్యాపీగా జీవించాలనేటువంటిది ఇక్కడ సందేశం. అదే కృష్ణ లీలలు. మనం కృష్ణాష్టమి రోజు జరుపుకునే లీల ఏంటంటే, కృష్ణుని జన్మించాడు, మనకంతా కూడా సుదినం వచ్చింది అనేటటువంటి సంతోషాన్ని మనం ఉట్టికొట్టడం కానీ, గోపికల డ్యాన్సులు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఏం చేస్తామంటే, ఈరోజు సంతోషకరమైన దినము అనేటట్టు మనం తెలియజేయడానికి ఈ గోకులాష్టమిని మనం చేస్తూ ఉంటాం. ఇది పిల్లలందరిలో కూడా ఈ కల్చర్ అనేది డెఫినెట్గా మనం అందరం కూడా డెవలప్ చేయాలి. ఎందుకంటే మోడర్న్ యుగంలో అందరూ కూడా మెకనైజ్ అయిపోయి ఒక్కరికి కూడా టైం లేక అసలు మన సంస్కృతి అనేటటువంటిది కూడా తెలియలేకపోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇలా మీరు అందరూ ముందుకు రావడం చాలా గర్వించదగ్గ విషయం. అలాగైతేనే సమాజం బాగుపడుతుంది, అదర్వైజ్ సమాజం అధోగతి పాలైతుంది. ఇప్పటికే చెప్తున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది, రేపు పొద్దున ఏ అవసరాలు ఉండే ఏ మనిషితో మనిషికి పనే లేదంటున్నారు. కాబట్టి భారతదేశం అనేటువంటి ఒక కర్మభూమి, ఒక ధర్మభూమి. ఈ భూమిలో ఈ కర్మలు ధర్మాలు అనేటువంటి తప్పకుండా జరగాలి. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మం నిలబడ్డంత కాలం మనం కూడా సుభిక్షంగా ఉంటాం. మిగతా కంట్రీస్ చూస్తూ ఉన్నాం, కొట్టుకుంటున్నారు. గొప్ప గొప్ప దేశాలు ఈరోజు ఎకనామికల్గా చాలా దెబ్బతినేసి చాలా అధ్వాన పరిస్థితికి వెళ్ళిపోయినాయి. ఇండియా వైపే చూస్తున్నారు. వీళ్ళు ఇంత బీద దేశమైనా ఈరోజు ఫస్ట్ ప్రియారిటీ ఎందుకు ఇస్తున్నాం మనం అటువంటి, ఓన్లీ because of ధర్మం నిలబడ్డం. ధర్మం నిలబడ్డప్పుడు మనందరం కూడా సుభిక్షంగా ఉంటాము. కాబట్టి జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
ఈ యొక్క ఈ యొక్క బాబు మళ్ళా స్టార్ట్.